అనగనగా వెంకటాపురం అనే ఒక ఊరుండేది. ఆ ఊరిలో భీమయ్య అనే ఒక బిచ్చగాడుండేవాడు. అతను చాలా తెలివైనవాడు, న్యాయంగా బ్రతికే వ్యక్తిత్వం కలవాడు. ఒకరోజు భీమయ్య రంగయ్యతో ఇలా అంటున్నాడు.
అయ్యా, కొంచెం పొడన్న ఉంటే వెయ్యండి, నిన్నటి నుంచి మొక్క కూడా పడలేదు. బేచ్చగాన్ని కనీసం తిట్టండి గాని ఏమీ వేయకుండా ఎలకండి అయ్యా. ఒరే భీమయ్య, నువ్వు చాలా తెలివైన వాడివిరా. నీ కడుపు నింపుకోవడానికి ఓ మంత్రగాళ్ళ మాట్లాడతావు. నువ్వేమైనా చదువుకున్నావా ఇంతకుముందు? ఇట్టా అడుక్కోవడానికి చదవాలా ఏంటయ్యా? జీవితంలో ఎట్టా ఉండాలో నేర్చుకున్నాను. పుస్తకాల్లో కాదు, జీవితంలో కడుపు మండితే మెదడు బాగా పనిచేస్తుంది బాబు. సరే, మా భోజనశాలకు వెళ్ళు, అమ్మగారు భోజనం పెడతారు, కడుపు నిండా తిను. సంతోషం బాబు, మీ మనసు గొప్పది. ఈ రోజు నాకు తిండి పెట్టిన పుణ్యం మీకే దక్కుతుంది.
భీమయ్య భోజనశాల దగ్గరకు వెళ్ళి,
అమ్మా, ఆకలిగా ఉంది, కొంచెం తిండి పెట్టండి తల్లి.
రే భీమయ్య, ఇవాల్టికిది మూడోసారి నిన్ను చూశాను. ఇక్కడ మళ్ళీ భోజనం అడుగుతావా ఏంటి?
లక్ష్మమ్మ, మీ మాటలే నాకు ఆరోగ్యం కలిగించే మందు. మీరు నాకు రోజు పెట్టే భోజనం నన్ను ధైర్యంగా ఉండేలా చేస్తుందమ్మా. మీ వంట అమృతం అమ్మగారు.
ఒరేయ్, నువ్వు మామూలు బిచ్చగాడివి కాదురా, నిజంగా తెలివి గలవాడివి. కానీ ఇంత తెలివితో కూడా బిచ్చగాడైపోవడం ఎందుకురా?
తెలివెక్కువైతే అందరూ ఒప్పుకోరమ్మా, కొందరు అసూయ పడతారు, కొందరు తొక్కేస్తారు. అట్టగే నేనేమైనా పని చేస్తే వాళ్ళ వ్యాపారం ఎక్కడ పడిపోయి నేను పై స్థాయికి వెళ్ళిపోతానేమోనని భయపడి నాకు పని ఇవ్వటం లేదు.
ఒరేయ్, నీ మాటల్లో ఏదో మాయ ఉంది. నీతో మాట్లాడుతూ ఉంటే నా వ్యాపారం సాగదులే గాని లోపలికి రా, కడుపు నిండా అన్నం తిని వెళ్ళు.
నీ మంచి మనసే నా విందు లక్ష్మమ్మ. నేనింకా బతుకున్నానంటే ఎట్టాంటి మనుషులే కారణం.
పొగిడింది చాలే, ఇంకా ఆపు. నీకు కావలసిన అన్నం పెట్టాను కదా. ఆయన మనుషులను పొగిడే విద్య ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
కూటి కోసం కోటి విద్యలక్క.
ఊరి పెద్ద శివయ్య రచ్చబండ వద్ద.
ఈ మధ్య మన ఊర్లో కొత్త విత్తనాల తిప్పల వల్ల రైతులకు నష్టం ఎక్కువవుతుంది. ఎవరో ఆ విత్తనాలు అమ్మే వ్యక్తి వాటిని కల్తీ చేశాడు అనిపిస్తుంది.
అక్కడే ఉన్న భీమయ్య,
అయ్యా, మీకో మాట చెప్దాం అనుకుంటున్నాను. ఏంటా మాట? ఊర్లో కొత్తగా వచ్చిన హనుమయ్య ఇంటి పక్కన డబ్బా పెట్టాడు. ఆ డబ్బాలో కొత్త రకం విత్తనాలున్నాయి. అతను కొత్తగా మన ఊరొచ్చాడు. అతను కాసేపు ఉండగానే ఆ విత్తనాల డబ్బాలు చెల్లిపోయాయి. అంటే అతను నకిలీ విత్తనాలు అమ్ముతున్నాడు. ఏదో మోసం జరుగుతుంది, మీరు ఆపాలయ్యా.
నీకెలా తెలుసురా భీమయ్య? బిచ్చగాన్ని అందరూ చూడరు, కాని బిచ్చగాడు అందరినీ గమనిస్తాడయ్యా. కాబట్టి నాకిలా తెలిసింది. అయితే వెంటనే హనుమయ్య ఇంట్లో సోదా చేయించండి.
హనుమయ్య నకిలీ విత్తనాల వ్యాపారం బయటపడింది.
ఒరే భీమయ్య, నీ తెలివి లేకపోతే మేం ఊరు మొత్తం అందరం కలిసి ఎంత ఆలోచించినా ఈ నకిలీ విత్తనాల దొంగని పట్టుకునేవాళ్ళం కాదు. అవును శివయ్య, మన దగ్గర ఎన్ని ఆలోచనలున్నా ఈ నకిలీ విత్తనాలు అమ్మే వ్యక్తిని పట్టుకోలేం. ఈ హనుమయ్య ఇంత కుట్ర పన్నుతాడని ఎవ్వరం ఊహించలేదు. పాపం పొట్టకూటి కోసం వచ్చాడు, ఏదైనా కూలి పని చేసుకుంటాడులే అని మనూళ్ళో స్థానం కల్పించాం. కానీ ఈ బిచ్చగాడి వల్ల మనం ఆ మోసగాన్ని పట్టుకోగలిగాం. నేను చెయ్యాల్సిన సాయం ఈ ఊరికి చేశాను. ఎవ్వరూ ఎవరితోనూ మోసపోకుండా ఉండాలి, అది నాకు కావాలి. భీమయ్య, నువ్వు గొప్ప సహాయం చేశావు ఈ ఊరి కోసం. కాబట్టి ఊరు మొత్తం ఊళ్ళో నీకు ఒక ఇల్లు కట్టి నీకిస్తాం, సరేనా? సంతోషం బాబు.
లక్ష్మమ్మ ఒకరోజు, వంటగదిలో కొన్ని సామాన్లు పోయాయి. ఎవరిదంతా చేశారు? భీమయ్య, నిన్న రాత్రి ఎవరో భోజనశాల నుండి నూనె, ఇతర వస్తువులు దొంగతనం చేశారు. నువ్వేమైనా గమనించావా? నిన్న రాత్రి ఇక్కడే కదా పడుకున్నావు, నువ్వేమైనా గమనించావా?
అమ్మా, నన్ను పిలిచి మంచి పని చేశావు. నిజం చెప్పాలంటే నేను నిన్న కళ్ళు మూసినప్పటి నుంచి ఓ అనుమానంతోనే నిద్రపోయాను.
ఏమిటి అనుమానం? చెప్పు చెప్పు భీమయ్య.
రాత్రిపూట 3 సార్లు అదే మొహం, అదే అడుగుల శబ్దం హోటల్ వెనకాల కనిపించింది. ఒకడు చిమ్మ చీకటి కాంతిలో కనిపించాడు.
ఎవడయ్యా వాడు?
మనూరు శేషయ్య గుర్తున్నాడా? కొత్తగా తెరిచిన కిరాణా దుకాణం నడుపుతున్నాడు. ఆడే ఆ రాత్రి 3 సార్లు వచ్చాడు. మొదట నూనె డబ్బాలు తీసుకెళ్లాడు, తర్వాత కొన్ని కూరగాయలు మోసుకెళ్లాడు.
అవునా, నువ్విదంతా చూసావా?
మొదట్నుంచి గమనిస్తున్నానమ్మా. వాడు రోజు మధ్యాహ్నం భోజనశాల వెనకాలే దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంటాడు. రాత్రివేళ షాప్ మూసిన తర్వాత ఇంకెక్కడా కనపడ్డు. మీరు గమనించారా? ఆడి కాళ్ల జాడలు కూడా బియ్యం బస్తా దగ్గర నుండి ఆ నూనె డబ్బాల వరకు వెళ్ళాయి. అవి తడిగా ఉన్నాయి. అంటే వాడు తడిసిన చెప్పులతో నడిచాడనమాట.
నిజం చెప్పావు భీమయ్య. వాడి తల్లి కూడా ఇటీవల నన్ను అడిగింది, మా అబ్బాయి ఏదో డబ్బులు సంపాదిస్తున్నాడు, కానీ ఏ పని చేస్తాడో అర్థం కావట్లేదు అని. దానికి నేను, నీ కొడుకు కిరాణా దుకాణం పెట్టాడు కదా, నీకెందుకు ఈ సందేహం వచ్చింది అని తిరిగి అడిగాను. దానికి ఆమె సమాధానం, చాలా డబ్బులు సంపాదిస్తున్నాడు, అది కేవలం కిరాణా దుకాణం వల్లే రాదు, అది మీకు కూడా తెలుసు, ఏదో తప్పుడు పని చేస్తున్నాడని నాకు భయంగా ఉంది అని నాకు చెప్పిందిరా.
వాళ్ళ తల్లి గురించి ఆలోచించాను కాబట్టే నిన్న రాత్రి చూసిన వెంటనే అని పట్టుకోవచ్చు. కానీ తన తప్పు తాను తెలుసుకుంటాడులే, ఎలా అయినా తప్పు తెలుసుకుని సరైన మార్గంలో నడిపించే తోటి మనుషుల్లాగా ఉంటారులే, అది మన కర్తవ్యం కదా అని ఆగానమ్మా.
నువ్వు చెప్పింది నిజమే, కాని మాటలతో సమస్య తీరేది కాదు కదా.
అయితే ఇప్పుడు ఏమంటావు అమ్మా? మనం పోలీసులకు ఫిర్యాదు చేద్దామా, లేక శేషయ్య దగ్గరే మాట్లాడదామా?
నాకు నా నూనె డబ్బా కావాలి. పోలీసులొస్తే తలనొప్పి పెరుగుతుంది. నీపై నాకెంతో నమ్మకముంది. నువ్వే వాణ్ణి మారిపోయేలా చెయ్యి.
శేషయ్య, నూనె వాసన ఎంత బాగుంటుందో కదా. ఏం భీమయ్య, ఏంటమాట? మర్యాదగా అడుగుతున్నాను, నీకు రెండే దారులు. ఒకటి పోలీస్ స్టేషను, ఇంకోటి లక్ష్మమ్మ దగ్గర దొంగతనం చేసినవి లక్ష్మమ్మకి ఇవ్వటం. ఈ రెండిట్లో ఏది ఎంచుకుంటావు?
శేషయ్య తల వంచుకుంటూ,
నాన్నకి మందుల కోసం డబ్బు కావాలి, ఉద్యోగం మీద జీతం ఇవ్వటం లేదంట. ఆకలితో ఇల్లు అలమటిస్తుంది. వాళ్ళ ఆకలి చూడలేక ఇలా దొంగతనం చేయాల్సి వచ్చింది. పైగా ఈ విషయం మా అమ్మకు తెలిస్తే అనారోగ్యం పాలవుతుంది. కొత్తగా కిరాణం దుకాణం పెట్టాను కదా, లాభాలు సరిగ్గా రాక ఇలా చేయాల్సి వచ్చింది. నువ్వు నిజం చెప్తున్నావని నమ్ముతున్నాను, కానీ మళ్ళీ ఇలా చేయకు. ఇప్పుడు భోజనశాలకు వెళ్ళి లక్ష్మమ్మకు క్షమాపణ చెప్పు. చూడు శేషయ్య, సంపాదించాలంటే దారులెన్నో ఉంటాయి. దానికి దారి దొంగతనం ఒకటే కాదు, నిజాయితీగా బతికితే జీవితం బాగుంటుంది. అమ్మా లక్ష్మమ్మ, నన్ను క్షమించు. నీ దుకాణంలో దొంగతనం చేసినందుకు ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదిలేయమ్మా.
నువ్వు మారావు, అదే చాలు. భీమయ్య, నువ్వు దొంగని పట్టావు, కానీ పోలీసుల అవసరం లేకుండా వాణ్ణి మారుస్తున్నావు. నీ ఒక్కడివే కాదు, నీ తెలివే గొప్పది.
అమ్మా, దొంగను గట్టిగా కొడితే భయంతో మారతాడు, కానీ తప్పు నొప్పుకొని మారాలంటే ప్రేమతో చెప్పాలి.
నిజమే భీమయ్య, నీలా ఆలోచించేవారు చాలా తక్కువ.
ఒరే భీమయ్య, అసలు ప్రతి సమస్యలో ఇది ఎలా జరుగుతుంది? నువ్వు మేమంతా మించిన తెలివిగలవాడివి కదా, అసలు నీ గతమేంటి? ఎవడివి నువ్వు? అయ్యా, నేనెవరో గుర్తుంచుకోవటం కన్నా నా పని గుర్తించటం ముఖ్యం. అయితే చెప్పాలిగా అసలేంటనేది. ఒకప్పుడు ఈ పక్కూర్లో మున్సిపల్ స్కూల్లో పంతులనయ్యాను. నా పాఠాలు పిల్లలకి బాగా నచ్చేవి. నేను చెప్పిన కథలు బళ్ళో పిల్లలకి బాగా నచ్చేవి. కానీ అప్పుడు కొందరు అధికారం కోసం నన్ను పక్కన పెట్టారు. తప్పుడు ఆరోపణలతో ఉద్యోగం పోయింది. సొంతాళ్ళు వదిలేశారు. బంధువుల ప్రేమ ఇంతేనా అని విరక్తి చెంది ఇట్టా బిచ్చగాడి వేషం ఎత్తాను. అయ్యో భీమయ్య, మేము అనుకున్నదేం కాదు నీ కథ. నువ్వు చాలా గొప్పవాడివి. మేము నీకోసం ఏమన్నా చేయగలమా?
ఇదే నాకు సరిపోతుంది. నేను మళ్ళీ బడిలో పిల్లలకి నైతికత చెప్పాలనుకుంటున్నాను. మీరు మళ్ళీ నన్ను బడికి తీసుకెళ్తే నేను ఈ ఊరిని చదువుతో మార్చేస్తాను. నీ మాటే చివరి మాట భీమయ్య. ఈ రోజు నుండి మన గ్రామ పాఠశాలలో నువ్వే ఉపాధ్యాయుడివి.
భీమయ్య, నిన్ను చూసి గొప్పగా అనిపిస్తుంది. నువ్వు తెలివైన వాడివే కాదు, నిజమైన మానవుడివి.
తెలివంటే చదువు కాదమ్మా, అది శ్రమ, ఓర్పు, మంచితనం కలిపిన పాఠం. నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి ఈ విజయం అంకితం.
ఈ కథలోని నీతేంటంటే, చెడ్డ పనిని శిక్షించొచ్చు, కానీ మార్పు కోసం ప్రేమతో చెప్పడం గొప్పది. ఎవరి తప్పును ఎత్తి చూపించడమే కాదు, వారికి మారే మార్గాన్ని చూపించడం నిజమైన తెలివి. భీమయ్య వంటి వాళ్ళు సమాజంలో మార్పు తీసుకొనొస్తారు, శిక్షలతో కాదు, సానుభూతితో.